అరే ఏందిది, ఈ దారిలో ఒక్కరూ వెళ్ళట్లేదు. ముందే నాకు రేచీకటి, సాయంత్రం అయితే ఇంటికి ఎట్లెళ్ళాలరా బాబు. నేను ఎంత వద్దు అని చెప్పినా ఈ సంజీవని నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడేసింది. పక్కింట్లో రేషన్ బియ్యం ఉన్నాయి, మంచిగా తిందామని. దీని రేషన్ బియ్యం పాడుగాను, నేను పక్కింట్లో బాస్మతి రైస్తో బిర్యానీ అయ్యేలా ఉన్నా. ఆ సంజీవని రోగుపుతి తిప్పి కొడితే అరకిలో ఉంటది, కానీ నేను నాలుగు కిలోలుంటా. ఖచ్చితంగా నాలుగిళ్ళు వాళ్ళు నన్ను నరికేసి వాటాలు పంచుకుంటారు. జంప్ అవ్వాలి. ఓసే సంజు, ఎక్కడ చచ్చావే దరిద్రపు కొట్టుదానా? త్వరగా వచ్చేయి, నాకు బీపీ లేస్తుంది దరిద్రపు దానా. హే సండే అననురా మండే అననురా ఎన్నడో నిదానరా నా రాజా రాయుటురా నా
హే సండే అననురా మండే అననురా ఎన్నడో నిదానరా నా రాజారా ఇటురా నా
Oh no.
రాజా రాయుటురా రా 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 రా.
రాజారా ఇటురా రా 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 రా. అరే ఎవర్రా వాళ్ళు నాకంటే టాలెంటెడ్గా ఉన్నారు? ఓ నీదో బొంగులో టాలెంట్, మళ్ళీ దానికి డబ్బా కొట్టుకోవడం. నేను మరీ ఎక్కువ పొగుడుకున్నానా? ఈ సుధీర్ గాడు సైలెంట్గా ఉన్నాడు.
నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా. ఈ ఓనర్ గాడు నాకు కటింగ్ చేపియక నాలుగు సంవత్సరాలైతుంది, మొత్తం కళ్ళు కూడా కనిపిస్తలేవు.
Oh no.
ఇంతకు నేనెవరిని? గొర్రెనా, బొచ్చు కుక్కనా, బర్రెనా? నాకే క్లారిటీ లేదు. ఫ్రెండ్స్, నేనెవరో దయచేసి మీరే చెప్పండి. ఐదు రూపాయలు ఇస్తా.
ఈ దరిద్రపు కొట్టుడెవడు నా మూతిని ఇట్లా నొక్కుతాండు? రై కుక్క మూతోడా, చేయిదీరా చేయిది. ముందు నాది బంగారు మూతి, అందానికే అందమైన మూతి.
ఫ్రెండ్స్, చూసింది ఇక చాలు, కానీ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.